తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి నిజమైన రైతులు ఉన్నారో రైతన్నల ఖాతాలలో రైతు భరోసా నిధుల కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు వరకు అన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో అన్ని ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి యాసంగి రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణలో అనేక రకమైన మనకైతే పథకాలను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది ఎలక్షన్స్కి ముందే. ఇక ఇప్పుడు ఇచ్చినటువంటి కీలకమైన అప్డేట్ ప్రకారం మన తెలంగాణలో యాసంగి రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఏ తేదీ నుండి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము సమాచారం. ఇక దీంతో పాటుగా మనకి వానాకాలంలో అంటే మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి వానాకాల పెట్టుబడుల రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లోనే మనకి అన్ని రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి మనకి ఐదు ఎకరాల వరకు, ఇటు ఆరు ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాల వరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే అంటే ఈ రైతు భరోసా డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు కొంతమందికి జమ అయ్యాయి, ఇంకా కొంతమందికి అయితే జమ కాలేదు. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా కొంతమందికి డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇక ఇంకా ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాకుండా పెండింగ్లో ఏవైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో వారికి ఇప్పుడు యాసంగి రైతు భరోసా నిధులలో కలుపుకొని వారికి పెండింగ్ రైతు భరోసా నిధులను పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం మూడు విడతల్లో రెండు వేల రూపాయలు, ఇక ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా మనకి మన కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక ఎవరెవరికి పంపిణీ చేయనున్నారో ఈ డబ్బులు కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక మొత్తం యాభై నుంచి అరవై లక్షల మంది రైతన్నలకి, అలాగే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా రైతు భరోసా పథకం కింద దాదాపు తెలంగాణలో పదివేల నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా అంటే యాసంగి రైతు భరోసా నిధులను పంపిణీ చేయడానికి డబ్బులను సిద్ధం చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక తెలంగాణలో జరగబోతున్నటువంటి స్థానిక ఎన్నికల సందర్భంగా అటు కొత్త పెన్షన్ల పథకాలు, మహాలక్ష్మి పథకం, ఇటు రైతు భరోసా పథకం కింద రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక దీంతో పాటుగానే మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ డబ్బులు కూడా ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలనైతే పంపిణీ చేయాలని అయితే సిద్ధం చేయడం అయితే జరిగిందంట. మనకి గ్రీన్ సిగ్నల్ అని డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా నిధుల కింద ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులు అనేది మన తెలంగాణలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో నుండి లేదంటే నవంబర్ నెల రెండో వారం నుంచి పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు ఇరవై ఒకటో విడత కింద ఇటు రైతు భరోసా, యాసంగి రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చాలామంది పెండింగ్ రైతు భరోసా నిధులు, పెండింగ్ పీఎం కిసాన్ నిధుల కింద డబ్బులను అయితే ఇంకనైతే పొందలేదు. ఇక పెండింగ్లో పడ్డటువంటి డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో తిరిగి ఈ డబ్బులు విడుదల చేస్తున్నప్పుడు పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ పీఎం కిసాన్ నిధికి సంబంధించినటువంటి డబ్బులు మన తెలంగాణలో ఈ డబ్బులు పంపిణీ చేస్తున్నప్పుడు కలిపి ఈ పెండింగ్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీకు పెండింగ్లో పడకుండా బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే బ్యాంక్ ఖాతాకి తప్పకుండా K Y C updates, N P C link updates అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.